హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా ఈ టెంపుల్ గురించి. సో నెక్స్ట్ వీడియోలో కూడా ఈ టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. ఎందుకంటే ఈ టెంపుల్ చాలా పెద్దదండి. సో ఇప్పుడు మనము దక్షిణామూర్తి స్వామి దగ్గరికి వెళ్ళబోతున్నాము. చూసారా ఎంత పెద్ద ప్లేసో. ఇక్కడ దక్షిణామూర్తి స్వామే కాదు, సిద్ధులయ్య స్వామి, దక్షిణామూర్తి, అలాగే సాయిబాబా, ఇంకా శివయ్య, నవగ్రహాలు, అలాగే మెయిన్ ఏంటంటే ఆశ్రమం కూడా ఉంది. ఇంత పెద్ద ప్లేస్లో ఇన్ని టెంపుల్స్ మనకి ఇంకా ఇంకేం చెప్పని అవసరం లేదు. సో చాలా ప్రశాంతంగా ఉంది. కాసేపు అక్కడక్కడ కూర్చొని ఇంకా రావాలనిపించట్లేదు. సో నేను లోపలికైతే ఎంటర్ అవ్వబోతున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను మీకు చూపించలేదు కదా సిద్ధులయ్య స్వామి కొండపైకి వెళ్ళేవే. సో నేను కొండనైతే ఇక్కడి నుంచి చూపించబోతున్నాను, చూడండి. ఇంకా నేను టెంపుల్లోకి వెళ్ళినప్పుడు వీడియో ఆఫ్ చేయాల్సి వస్తుంది. ఆ కొండపైన కనిపిస్తుంది కదా, అదే సిద్ధులయ్య స్వామి. ఓకే ఫ్రెండ్స్, నేను టెంపుల్లోకి వెళ్ళబోతున్నాను.